అమ్మా, Shivudu Brahma వరాలు ఇస్తా ఉంటే Vishnu ఎందుకు అస్సలు వరాలే ఇవ్వడు ఎవరికి? తలరాతలు రాసేదేమో బ్రహ్మగారు. అందుకే ఆయన కోసం కఠోర తపస్సు చేస్తే తలరాతలు మార్చుకునే అవకాశం గల వరాన్ని ఆయన చక్కగా ఇస్తారు. పరమశివుడు ప్రాణాలు హరించే డ్యూటీ ఆయనది. అందుకే ఆయన పైన చాలా కఠినంగా ఉన్న లోపల చాలా సున్నితంగా ఉంటాడు కాబట్టి ఒక్కసారి ఆయన దయతలిచాడా అడిగిన వరాలన్నీ ఇచ్చేస్తాడు. మరి విష్ణుమూర్తితో ఈయన అంత తొందరగా వరాలు అడిగితే మళ్ళీ నీకోసం ఏ అవతారాలు ఎత్తానో అస్సలు తొందరగా ఇవ్వడు. ఇది పైకి కనిపించే లాజిక్. లోపల కనిపించే లాజిక్ ఏంటంటే, నువ్వు కానీ ధర్మం పాటించావంటే ఆయనే మన వెనకాల తిరుగుతాడు వరాలు ఇవ్వడానికి. ప్రహ్లాదుడు అదే చేశాడు. చిన్న పిల్లోడు కదా, వింత రూపంలో వస్తే నన్ను ఏమైనా అడుగుతాడేమోనని లక్ష్మీ నరసింహ అవతారం ఎత్తి మరి వరమేమైనా కావాలా ప్రహ్లాద అని అడిగాడు. బలి చాలా ధర్మబద్ధంగా లోకాలన్నీ పాటిస్తుంటే దేవతలు వామన రూపంలో కిందకి పంపిస్తే ఈయనే ఆయన్ని మూడు అడుగులు నేల అడిగాడు. పోనీయే అర్జునుడు, ఈయన చుట్టూతా కృష్ణుడే తొంభై ఐదు సంవత్సరాలు తిరిగాడు, నోరు తీసి ఏమైనా అడగకపోతాడా గీత చెప్దాము అని. సో నువ్వు కానీ ధర్మాన్ని పాటిస్తే విష్ణుమూర్తే మన వెనకాల వరాల కోసం తిరుగుతాడు అట. అర్థమైందా?